Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి మూడు పథకాల శుభవార్తలు అయితే వచ్చినాయండి. సో ఈ యొక్క మూడు పథకాలతో ఉన్నటువంటి మహిళలకి లబ్ధి అయితే చేకూరేలా టీడీపీ ప్రభుత్వం అయితే పలు స్కీమ్స్ మనకి తీసుకురావడం జరిగింది. అయితే ముఖ్యంగా మహిళలను ఉద్దేశించే ఈ స్కీమ్స్ తీసుకొస్తున్నట్టు ఆల్రెడీ మహిళలు కూడా చెప్పుకుంటున్నారు. అదేవిధంగా ప్రభుత్వ వర్గాలు కూడా చెప్తున్నాయి. ఇందులో ముఖ్యంగా ఈ మూడు పథకాలకు సంబంధించి ఏ పథకాలు మహిళలకి వర్తించనున్నాయి, ఎప్పటి నుంచి ఈ యొక్క స్కీమ్స్ అమలు చేస్తారు అనేది క్లారిటీగా చెప్తాను. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఉచిత బస్సు ప్రయాణం అనేది టీడీపీ తీసుకొచ్చినటువంటి మనకి సూపర్ సిక్స్లో ఉన్నటువంటి స్కీమ్ అండి. ఈ యొక్క స్కీమ్ని అయితే నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మనకి మరో వారంలో లాంచ్ చేస్తున్నట్లయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. అయితే మనకి ముఖ్యంగా ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఉందో మహిళలు సో ఆధార్ కార్డు చూపించి సిటీ బస్సులు, ఆర్డినరీ బస్సులు, పల్లె వెలుగు బస్సులు వీటిలన్నీ బస్సుల్లో కూడా మనకి ఫ్రీగా అయితే తిరగడానికి అయితే అవకాశం అయితే ఉందండి. అయితే ఈ యొక్క పథకం ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారని మనకి తెలుస్తుందంటే ఒక వారంలో, అంటే ఒక వారంలో మనకి ఈ యొక్క బస్సు ప్రయాణం, ఉచిత ప్రయాణం అయితే కల్పిస్తున్నట్లయితే తెలుస్తుంది మహిళలందరికీ కూడా. ఇది మహిళలకి ఒక మంచి పథకం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ అండి. ఇది ఒక స్కీమ్ కూడా మనకి సూపర్ సిక్స్లో ఉన్నటువంటి స్కీమ్ అండి. మహిళలను ఉద్దేశించి స్కీమ్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ యొక్క స్కీమ్లో కూడా ఈ యొక్క ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేసే కార్యక్రమం అనేది మనకి ఒక వన్ వీక్లో స్టార్ట్ అవుతున్నట్లయితే చెప్తున్నారండి. అంటే మనకి సో ఏదైతే రేషన్ కార్డు, గ్యాస్ కనెక్షన్ ఉన్న మహిళలు ఉంటారో ప్రతి కుటుంబానికి కూడా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఉచితంగా అయితే పంపిణీ చేయబోతున్నారండి. సో డెలివరీ బాయ్ వచ్చి మనకి ఈ యొక్క గ్యాస్ సిలిండర్లు డెలివరీ చేసిన తర్వాత ఆ యొక్క పేమెంట్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. తర్వాత మళ్ళీ మనకు ఆ పేమెంట్ అనేది అకౌంట్లో అయితే గవర్నమెంట్ సబ్సిడీ రూపంలో వేసేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా అయితే మూడు గ్యాస్ సిలిండర్ల దాకా అయితే మనకి చేయడం అయితే జరుగుతుందండి. సో ఇలాగ ప్రతి కుటుంబానికి కూడా ఫ్రీగా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే రాబోతున్నాయండి. ఇది కూడా ఒక మంచి స్కీమ్ అని చెప్పుకోవచ్చు మహిళలకి. ఇక మూడో స్కీమ్ చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా లబ్ధి చేకూరేలా తల్లికి వందనం పేరుతో తీసుకొస్తున్నారండి. ఈ స్కీమ్లో పదిహేను వేలు అయితే పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది ఒక్క స్టూడెంట్కి కూడా. సో మీ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే మీకు ముప్పై వేలు వస్తాయండి, ఒక్కరు ఉంటే పదిహేను వేలు అయితే రావడం జరుగుతుంది. సో ఈ యొక్క స్కీమ్ను కూడా మరో వారంలో స్టార్ట్ చేస్తున్నట్లయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. సో తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి కొన్ని ముఖ్య ఎలిజిబిలిటీలు కూడా తీసుకొస్తున్నట్లయితే తెలిసిందండి. సో ఈ యొక్క ముఖ్య ఎలిజిబిలిటీలు చూసుకుంటే కనుక సో మీ కుటుంబంలో మనకి గరిష్టంగా ఒక ముగ్గురు దాకా ఈ యొక్క స్కీమ్ని అయితే వర్తింపచేసే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుందండి. ఇక అదేవిధంగా స్టూడెంట్ ఒకటి నుంచి పన్నెండో తరగతి చదువుతున్న విద్యార్థులందరికీ కూడా ఈ యొక్క స్కీమ్ని అయితే అప్లికేబుల్ అయితే చేస్తున్నారండి. వాళ్ళందరికీ కూడా అమలు అవుతుంది. ఇక ఈ యొక్క విద్యార్థి ఎవరైతే చదువుతున్నారో స్కూల్స్లో compulsory seventy five percent attendance ఉండేలాగా, అదేవిధంగా మీ ఇంట్లో ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ కావచ్చు, మీరైతే ఆదాయ పన్ను కట్టకుండా ఉండడం, మీ ఇంట్లో ఫోర్ వీలర్ వెహికల్ ఉండడం, మీకైతే ల్యాండ్స్ అధిక భూమి ఉండడం, అదేవిధంగా వెయ్యి చదరపు గజాలు దాటి మీ ఇల్లు విస్తీర్ణత ఉండడం, ఇట్లాంటి కొన్ని రూల్స్ అయితే తీసుకొస్తున్నారండి. దీంతో పాటు ఇంక్లూడ్గా కరెంటు బిల్లు కూడా మీరు మూడు వందల యూనిట్లు యూజ్ చేయడం దీన్ని యావరేజ్ అయితే తీసుకుంటారండి ఒక ఆరు నెలలకి సంబంధించి. సో ఆరు నెలలు కూడా మూడు వందల యూనిట్లు కరెంటు బిల్లు దాటి మీరు వాడుతున్నట్లయితే కనుక మీకైతే ఈ యొక్క పథకాన్ని అయితే ఇన్ఎలిజిబుల్ పెట్టే అవకాశం కూడా ఉంది. సో ఇలాగా కొన్ని రూల్స్ అయితే ఈ యొక్క తల్లికి వందనం స్కీమ్లో తీసుకొస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ యొక్క మూడు పథకాలకు సంబంధించి కూడా ప్రభుత్వం మరో వారంలో అప్డేట్ అయితే ఇవ్వనుందండి. ఈ యొక్క పథకం ఎప్పటి నుంచి స్టార్ట్ చేయనుంది ఏంటి అనేది. అయితే మహిళలకు సంబంధించినటువంటి సూపర్ సిక్స్ అయితే మహిళలు తీసుకొచ్చినటువంటి స్కీమ్స్లో సూపర్ సిక్స్లో ఈ యొక్క మూడు పథకాలు అయితే ఉన్నాయండి. ఈ యొక్క మూడు పథకాలు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తీసుకురాబోతున్నారు త్వరలోనే. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి.